Madakasira M L A M S Raju మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజు తిరుపతి పర్యటన రద్దుకు చేసుకోవడం వల్ల తీవ్రంగా మండిపడ్డారు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో హఠాత్తుగా దళితుల మీద ప్రేమను నటిస్తూ మాజీ ముఖ్యమంత్రినైనా నన్నే టెంపుల్కి రానీయకపోతే దళితుల పరిస్థితి ఏంటని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈ వ్యాఖ్యలు అతని కుల అహంకారానికి నిదర్శనం. మీరు తిరుమల పర్యటన రద్దు చేసుకొని నన్ను వెళ్ళలే వెళ్ళనివ్వడం లేదు అని చెప్పేసి అసత్యాలు అబద్ధాలు చెప్తూ దళితుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో దళితులు, హిందువులు ఎవరైనా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేకి వెళ్ళేటప్పుడు కులం సర్టిఫికేట్ ఎవరు అడగరు జగన్ రెడ్డి. దళితులు అందరూ భక్తితో ఆయన్ని దర్శించుకుంటా ఉన్నారు. నిన్ను తిరుమల తిరుపతి దేవస్థానం అడిగింది డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని. నీకు ఆ దేవదేవుడి మీద విశ్వాసం ఉంది అని చెప్పేసి విశ్వాసం ఉన్న వాళ్ళకి మాత్రమే అనుమతి కాబట్టి నిన్ను డిక్లరేషన్ అడిగితే వెళితే డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి తిరుమల పర్యటనని నువ్వే రద్దు చేసుకొని, తిరుమల పర్యటనని రద్దు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మీద వంకలు చెప్తూ, పోలీస్ అధికారుల మీద వంకలు చెప్తూ రద్దు చేసుకొని ఏదో ఒక కారణం చెప్పాలి కాబట్టి సవతి తల్లి ప్రేమ, దళితుల మీద ఏ రోజు ఏనాడు లేనటువంటి ప్రేమని ఒలకబే ఒలకబోసే ముందు జగన్మోహన్ రెడ్డి, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతా, సమాధానం చెప్తావా? నిన్నటి రోజు నిన్న నిన్న నువ్వేదైతే ప్రెస్ మీట్ పెట్టావో నిన్నటి రోజే మాజీ ఎమ్మెల్సీ ప్రజెంట్ ఎమ్మెల్సీ అనంత్ బాబుని నీ ఇంట్లో నీ డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టి పంపించావు. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తిని. దళిత సంఘాలు, దళితులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, బందులు, రాస్తారోకోలు చేస్తే కనీసం వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయని నువ్వు దళితుల గురించి మాట్లాడతావా? అసలు ఇక్కడ నువ్వు తిరుమలకి వెళ్ళక నీ పర్యటన నువ్వు రద్దు చేసుకోవడానికి దళితులు ఆలయ ప్రవేశానికి పొంతాన లేని మాటలు, అంటే ప్రజల్ని దళితుల్ని రెచ్చగొట్టే విధంగా తిరుమలకి వెళ్ళే ఏ దళితుడు క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించాల్సిన అవసరం లేదు, నేను గెలిచిన తర్వాత మూడు సార్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నా, నీకు విశ్వాసం లేదు ఆ నమ్మక దేవుడి మీద, నీకు డిక్లరేషన్ ఇచ్చేది ఇష్టం లేదు, డిక్లరేషన్ ఇవ్వకపోతే ఆలయ అధికారులు నీకు లోపలికి ప్రవేశాన్ని అడ్డుకుంటారు. డిక్లరేషన్ ఇస్తే మీ శ్రీమతి భారతిరెడ్డి గారు ఇంట్లోకి రానివ్వరు. నీకున్న వ్యక్తిగత సమస్యని ప్రభుత్వం మీద, పోలీసుల మీద, దళితుల మీద నెట్టివేసేటువంటి నెపం ఏదైతే ఉందో నీకు ఖచ్చితంగా అధికారం కోల్పో కోల్పోయిన తర్వాత పిచ్చైనా పట్టిండాలి, లేదా కులహంకారంతో కొట్టుకుంటున్నైనా ఉండాలి. నువ్వు ఏ ఈ రాష్ట్రంలో ఏ దళితుడు, తెలుగు రాష్ట్రాల్లో హిందువులు ఉన్న ఏ దళితుడు తిరుమల ఆలయ ప్రవేశంలో దళితులకు అవమానం జరిగిందని చెప్పేసి ఏ ఒక్క దళితుడైనా నీకు కానీ లేదా బయట సమాజానికి కానీ చెప్పుకున్నటువంటి సందర్భం ఉందా? అన్ని కులాల భక్తులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయో, ఏ రకమైనటువంటి ఆలయ ప్రవేశాలు ఉన్నాయో దళితులకు కూడా అవే ప్రవేశాలు ఉన్నాయి. దళితుల క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీల క్యాస్ట్ సర్టిఫికేట్ చూడరు జగన్ రెడ్డి అక్కడ. నువ్వు తిరుమలకి వెళ్ళడం ఇష్టం లేక నీ డిక్లరేషన్ నువ్వు రద్దు చేసుకొని, నువ్వు వెళ్ళడం ఇష్టం లేక పర్యటన నువ్వు రద్దు చేసుకొని, పోలీస్ అధికారులు నీకేమైనా నోటీస్ ఇచ్చారా తిరుమలకి రావద్దు అని చెప్పేసి? లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆంక్షలు విధించాయా తిరుమలకి రావద్దు అని చెప్పేసి? థర్టీన్ యాక్ట్ అమల్లో ఉంది కింద తిరుమల తిరుపతిలో. రాజకీయ ర్యాలీలు పెడితే కరెక్ట్ కాదు అని ఆలోచన విధానంతో థర్టీన్ యాక్ట్ గురించి పోలీసులు చెప్పినారేమో కానీ నీకు కానీ నీ పార్టీకి కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. అసలు సడన్గా నీకు దళితుల మీద ప్రేమ ఎందుకు వచ్చింది? నీ ప్రభుత్వంలో దాదాపు రెండు వందల తొంభై మంది దళితుల్ని ఊచకోత కోయించావు. ఆరు వేల మందికి పైగా అక్రమ కేసులు పెట్టావు దళితుల మీద. దళిత సంక్షేమాన్ని నిర్వీర్యం చేసావు, కార్పొరేషన్ల వ్యవస్థను నిర్వీర్యం చేసావు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని దుర్వినియోగం చేసావు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే దళితుల అభివృద్ధి కోసం డిపార్ట్మెంట్ ఉందో దాన్ని నిర్వీర్యం చేసి ఆ అధికారుల కార్లకు డీజిల్ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులేక ఆ డిపార్ట్మెంట్ నెట్టివేసిన నువ్వు నీ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని దళిత మేధావిని రోడ్డు మీద చంపితే దళితుల గురించి మాట్లాడని నువ్వు, పోలీసులు చంపితే ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే మాట్లాడని నువ్వు, నీ నియోజకవర్గంలో నాగమ్మ, నీ జిల్లాలో డాక్టర్ అచ్చన్నని అతి కిరాతకంగా హత్యలు చేస్తే మాట్లాడని నువ్వు ఈరోజు కేవలం తిరుమల పర్యటనని రద్దు చేసుకునే క్రమంలో ఏ కారణాలు చెప్పాలో తెలియక లడ్డులో దేవదేవుని ప్రసాదం పాదాల దగ్గర నుంచి తీసుకొని హిందువులు కొన్ని కోట్ల మంది ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు కళ్ళకద్దుకొని తినే ప్రసాదం అపవిత్రం చేశావు. జంతువుల యొక్క కొవ్వు ద్వారా వచ్చినటువంటి ఆయిల్తో దాన్ని తయారు చేశావు అని చెప్పేసి నిరూపిస్తే లేదు అని నిరూపించుకోవాలి, లేదా నీకు ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే తిరుమలకు వెళ్ళి తప్పు జరిగింటే నన్ను క్షమించమని ఆ దేవుణ్ణి అడగాలి. అంతేగాని ఒక మాజీ ముఖ్యమంత్రినైనా నాకే ఇట్లుంటే దళితుల పరిస్థితి అసలు నువ్వు మనిషివా? బుద్ధుందా నీకు? అసలు నువ్వు నీ పర్యటన రద్దు చేసుకుంటే ఈ రాష్ట్రంలో దళితులకు ఏం జరిగిందని చెప్పేసి నీ పరిపాలన పోయిన తర్వాత, నిన్ను ప్రజా కోర్టులో శిక్షించిన తర్వాత నీ ప్రభుత్వంలో అశువులు బాసిన దళితుల యొక్క ఆత్మలు శాంతిస్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో దళితుల ఆత్మగౌరవంతో ఉన్నాం. ఒక దళిత శాసనసభ్యుడిగా చెప్తా ఉన్నా, నీ ప్రభుత్వంలో దళిత మంత్రులని మొఖాల మీద ఫైళ్ళు ఇసిరేసిన నువ్వు, దళిత ఎమ్మెల్యేల్ని అవమానకరంగా మాట్లాడిన నువ్వు ఈరోజు దళితుల గురించి అసందర్భంగా, ఏ సందర్భం లేకుండా కేవలం ఈ మాటలు నీ కుల అహంకారానికి నిదర్శనం తప్ప మరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా నా మతం మానవత్వం అని చెప్తావా? ఏ మానవత్వం జగన్ రెడ్డి? నీ ఇంట్లో బాబాయిని చంపి బాబాయిని చంపితే, తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడిని చంపితే చంపిన వాళ్ళను కాపాడే దాంట్లో ఉంది నీ మానవత్వం. నీ తండ్రి రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు నీ ఆమెకి రావాల్సిన ఆస్తిని అడిగితే రోడ్డు మీద వదిలేసిన నీకు మానవత్వం గురించి మాట్లాడే అర్హత ఉందా? నీ బాబాయ్ కూతురు హత్య చేసినటువంటి వాళ్ళను శిక్షించమని నిన్ను వేడుకుంటే దేశం మొత్తం న్యాయం కోసం రోడ్ల మీద తిరుగుతా ఉంటే నీకు మానవత్వం ఉందా? మానవత్వం అనే పదానికి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు? మాట్లాడే ముందు ఇదేం దేశం అని ఎంత అసహనం నీకు, అధికారం పోతానే ఇది దేశమేనా అని మాట్లాడతావా? అంటే నువ్వు చేసిన తప్పుల్ని ఎత్తి చూపితే, నీకు పిచ్చి పట్టినట్లు వ్యవహరిస్తూ ఉంటే నువ్వేం చేసినా భరించాలా? ఈ దేశం కాదా నీకు అవకాశం ఇచ్చింది? ఈ రాజ్యం కాదా, రాజ్యాంగం కాదా నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశం ఇచ్చింది? నీకు అధికారం కోల్పోతానే అసహనంతో ఇదేం దేశం అని మాట్లాడతావా? అసలు దేశద్రోహం చట్టం కింద నిన్ను అరెస్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో నియంతలాగా నీకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే, అడ్డుకట్ట వేస్తే ఇదేం దేశం అని మాట్లాడతావా? ఇదేం హిందూ మతం అని మాట్లాడతావా? నీకు నువ్వు నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటా వీధి లేకొచ్చి హిందువులను అవమానపరుస్తావంటే ఎవరు భరించరు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీ మతాన్ని ఎంత గౌరవిస్తావో, ఎంత ప్రేమిస్తావో, ఇతరుల మతాన్ని అగౌరవపరిచేటువంటి హక్కు నీకెవరిచ్చారు? మా రాయలసీమ రెడ్లు నువ్వు రెడ్డే కాదు నకిలీ రెడ్డి అని చెప్తారు. అసలైన క్రైస్తవ సోదరులు, అసలు ఇతను దొంగ క్రైస్తవుడు, కేవలం ఓట్ల కోసమే క్రైస్తవ మతాన్ని అడ్డం పెట్టుకుంటాడు, ఇతను క్రైస్తవుడు కాదని చెప్తారు. నీ పరిపాలనలో ఎన్ని క్రైస్తవ మిషనరీల మిషనరీల మీద దాడులు చేశావు? ఎన్ని వందల ఎకరాలు క్రైస్తవ మిషనరీలకు సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతమయ్యాయి? ఎంతమంది పాస్టర్ల మీద దాడులు చేశారు? నువ్వెట్లా క్రైస్తవుడు అవుతావు? అసలు నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటా బయటకు వస్తే హిందువులా ఉంటా ఎందుకు? నీ మతాన్ని నువ్వు గర్వంగా చెప్పుకో, నీ దేవుని నువ్వు గర్వంగా చెప్పుకో, నేను క్రైస్తవుని గర్వంగా చెప్పుకో. దొంగ నాటకాలు ఎందుకు దీంట్లో?
ఎందుకు ప్రజల్ని మోసం చేసేటువంటి పరిస్థితి? ఎస్, మా చంద్రబాబు నాయుడు గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు, నా ఇంటి వెల ఇలవేల్పు, నా ఇంటి దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అని గర్వంగా చెప్పుకుంటాడు. గర్వంగా చెప్పుకున్న గెలిచిన తర్వాత తిరుపతికి ఏ రకంగా అయితే వెళ్ళాడో చర్చికి కూడా అదే విధంగా వెళ్ళాడు. అదేవిధంగా ముస్లిం మందిరానికి కూడా వెళ్ళడం జరిగింది. సర్వమత ప్రార్థనలు చేయడం జరిగింది. అన్ని మతాల్ని గౌరవించడం జరిగింది. అది నాయకుడికి ఉండాల్సినటువంటి ప్రథమ లక్షణం జగన్మోహన్ రెడ్డి. అసలు అంత సిగ్గుగా ఎందుకు చెప్పుకుంటావు నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటానని? ఎస్, నేను క్రైస్తవుణ్ణి, నేను నమ్మిన దేవుడు ఈయన అని గర్వంగా చెప్పుకో. అంతేగాని నీ రాజకీయ లబ్ధి కోసం, నీ స్వార్థం కోసం, నీ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసం హిందువుల్ని అవమానపరుస్తా, దళితుల్ని రాజకీయంగా బలి చేస్తానంటే ఇక్కడ ఎవరు ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇది దేశమేనా అని మాట్లాడినందుకు ఈ దేశ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకు నువ్వు క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తిరుమల తిరుపతి ఆలయంలో దళితులకు ఎటువంటి వివక్షత లేదు. దళితుల ఆలయ ప్రవేశానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. హిందూ సోదరులు ఏ రకంగా అయితే దేవుని మీద నమ్మకంతో తిరు తిరుపతిని తిరుమలని దర్శించుకుంటారో, శ్రీవారిని దర్శించుకుంటారో, దళితులు కూడా అంతే స్వేచ్ఛగా, అంతే ఆత్మగౌరవంతో శ్రీవారిని దర్శించుకుంటున్నారు తప్ప నీలాగా కులం మత్తులో లేదా మతం మత్తులో, ఫ్యాక్షన్ మత్తులో, రాజకీయ స్వలాభం కోసం మతాల్ని కులాల్ని వాడుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు లేరనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి. నీ పరిపాలన అంతమొందించిన తర్వాత, ప్రజా కోర్టులో నిన్ను శిక్షించిన తర్వాత, నీ పరిపాలనలో అశువులు బాసిన ప్రతి ఒక్క ఆత్మ ఈరోజు శాంతి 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 కలగజేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు చంద్రబాబు గారి పరిపాలనలో గౌరవంగా ఉన్నాం, ఆత్మగౌరవంగా ఉన్నాం. మా అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. దళిత సంక్షేమానికి ఈరోజు దళిత వాడల్లో ఉన్నటువంటి దళిత మహిళలకి ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతి మండలానికి రెండు కోట్లు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు సక్రమంగా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అనేక దళితుల ఆర్థిక అభివృద్ధికి సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని నీ రాజకీయ లబ్ధిలో దళితుల్ని పావులా వాడుకుంటానంటే మాత్రం క్షమించే ప్రసక్తే లేదు జగన్మోహన్ రెడ్డి. మొట్టమొదట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి నువ్వు క్షమాపణ చెప్పాలి, ఈ దేశ ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులకి నువ్వు క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తావు.